తానెరుగునట. భ్రష్ట వశిష్ఠ, నీకు గర్వభంగమగు కాలం ఆసన్నమైనది, నీకు గర్వభంగమగు కాలం ఆసన్నమైనది. సర్వేశ్వర ధ్యాన నిష్ఠా గరిష్ఠుండైన నాకు నాడు సురసభలో ఆ వశిష్ఠుడు పలికిన పలుకులు ములుకులై నన్ను వేధించుచున్నవే. ఔరా వశిష్ఠ, చాలు నీ వాచాలత్వము. పాపాకరంబగు మచ్చులోకమున ఉగ్గుపాలతో దుష్కర్మముల ఎందారి తేరిన రాచకులంబునందు ఒక్కండు సత్య సంధుడు గలడని సిద్ధాంతీకరించుచున్నావా? తరతరంబుల నుండి యాతన ఇంట పురోహితత్వము చేయొచ్చు పట్ట పోషించుకొనుచున్నందులక హరిశ్చంద్రుడిపై నీకింత అభిమానము. విస్సన్న చెప్పినదే వేదం అన్నట్లు నీవు చెప్పినదల్ల వారు అంగీకరింతురన్న దురభిమానము చేయగాబోలు. కాని దానికై అయిన దానికై అందరికంటే ముందుగా కాలు దువ్వుచున్నాడవు. భూత భవిష్యత్ వర్తమాన కోవిదులకు అట్టి తపోధనుల చేత నిండి ఉండిన ఆ దేవసభ మధ్యంబున త్రిలోకములు తన అరచేతి అందిడుకొని సహస్ర నేత్రముల చేతను సమస్త లోక విషయములు కనిపెట్టుచు అన్నింటికీ సాక్షిభూతుండైన ఆ దేవేంద్రునితో అక్కరకు మాలిన పెద్దరకము పైన వేసుకుని అట్టి మృషాలాపములాటకు ఇప్పుడు నీ మెడ మీదకు ఏమి కత్తి వచ్చి పడెనురా? దుర్ఘటమైన కార్యక్రమము పైవేసుకున్నందులకు అనివార్యముగా దానిని నిర్వహింపవలయను. ఇందు నాకు జయమా లేక పరాజయమా అని ముందుగా యోచింపవలే. ఒకవేళ హరిశ్చంద్రుడు నా మాయాజాలమునందు పడక అబద్ధమాడకున్నను సాటి రాచపట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిగా నిలుప కారణమైతేను సంతసంబే నాకు జయంబగు. ఒకవేళ బొంకేనా ఆ వశిష్ఠునకున్నంత సంకటము నాకు లేదు. అయినను విశ్వామిత్రుడనకు నాకు అపజయ భయమా? సురలోకం బొల్డు కల్పించి దివ్య తపశ్శక్తి త్రిశంకునందునిచియే భవ్యుడు ప్రాక్సృష్టికి ప్రతి సృష్టి గతించి బ్రహ్మపదము బ్రహ్మపదము ఏ రాజర్షి సాధించే అట్టి తపోరాశి తలంప పాని జగవాదిల్లు జయారంభము. ఆ ఆ ఆ ఆ ఆ కావున నేను ఇప్పుడు హరిశ్చంద్రుని ఆస్థానమునకు పోయి యజ్ఞార్థమై కావలయు ధనము అడిగి అతని చే ఒప్పించుకొని ఆ ధనమును అతని వద్దనే భద్రపరిచి వచ్చేదా. అలా హరిశ్చంద్రుడు నా చేతికి చిక్కినాడు. ఇంకా ఎట్లయినా హరిశ్చంద్రుని ఈ ఆశ్రమ ప్రాంతమునకు రప్పింపవలే. అందులకై ముందుగా క్రూర మృగములు సృష్టించదా. ఓం హ్రీం క్లీం ఓం నమ శివాయ. ఓ సింహ శరభ శార్దూల మధ్యమ భల్లుకములారా, మీరు సస్యశ్యామలమైన హరిశ్చంద్రుడు పరిపాలించు అయోధ్యకు పోయి అచ్చట సర్వనాశనము చేయుడు, ప్రజలను భయభ్రాంతులు చేయుడు. పండు పండు. ఇంకా నా ద్వితీయ కర్తవ్యము కాంతా కనకంబులకు లొంగని వాడు ఈ జగత్తునందు లేడు. అందులకై మతంగ కన్యను సృజించదా, ఆ హరిశ్చంద్రుని ఆకర్షించదా. ఓం హ్రీం క్లీం జై భవానీ. అమ్మాయి, హరిశ్చంద్రుడు సంచరించే ప్రాంతమునకు నీవు పోయి నీ గానకళా రూప నైపుణ్యములతో అతనిని ఎట్లయినా వరుసపరచుకోము. ఏది ఒక్కసారి నీ నాట్య కౌశలం ప్రదర్శించదవా?
రారా మోహనాకారా రావేల రావేల రా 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 మోహనాకారా.
కోయిల గొంతెత్తి కోయింది వీడే, నాలోని పరువాలు నా పరువే. కోయిల గొంతెత్తి కోయింది వీడే, నాలోని పరువాలు నా పరువే. వేణుగాన సోయిలోని రావేల జాగేల మోహనాగా కిలకిల నవ్వింది పెళ్ళి పిల్ల, మెన మెన మెరిసేటి ఓ పిల్ల. కిలకిల నవ్వింది వేణుల రావేల మోహనాగా.
ఆహా, విజయీభవ, శీఘ్రముగా పోయి రమ్ము. ఇంకా నా తృతీయ కర్తవ్యము నా ప్రియ శిష్యుడు నక్షత్రకను ఈ కార్యక్రమమునకై ప్రత్యేకముగా వినియోగించవలే. శిష్య నక్షత్రక, శిష్య నక్షత్రక,
ఏమి సెలవు మహాత్మా?
నక్షత్రక, లెక్కలేని రొక్కబడికి హరిశ్చంద్రుని చేజిక్కించుకున్నటే కాక అతడిక్కడికి వచ్చినట్లు పన్నుగడ పన్నినాడ.
గురుదేవ కాక ఓహో,
ఇప్పుడు అతని మనమును ఆకర్షింప శృంగార రూపు రేఖ భుజంగయగు మతంగ కన్యను కూడా ఇదివరకే సృజించేదిని.
ఆహా,
ఇందు నీవు కూడా బహు అప్రమత్తుండవై నాకు సహాయపడవలయను.
నేనా మహాత్మా?
నీవే.
గురుదేవ, ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపే జలంబు వలె దినదినము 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 అడుగంటుచున్నది మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠుడల
దురాత్మ, ఆ దుష్ట వశిష్ఠుని నామము నా ఎదుట ఉచ్చరించదవా?
గురుదేవ, ఆగ్రహింపక అనుగ్రహింపుడు మహాత్మ. సాంగోపాంగముగా వశిష్ఠుడడ అర్ధస్తంభు గావించే మొన్నన్ గార్గేయుడు చేరి వేదములా పాండవ్యుడు ఏడాదిగే నిన్ కాలేదు. అగస్త్య శిష్యుడై ఏడాదిగే నిన్ కాలేదు. తానే తపా నిష్ట అష్టాంగ స్వీకృతి. గురుదేవ, మరి తమ శిష్యుడనైనా నాకురా అధిపుడు సంధ్యావందనం వేనియు. ఆ ఆ ఆ
అవునా?
ఆహా, నక్షత్రక, ఆవశిష్ఠుని గురుత్వము నాకడ వర్ణింపకు. గట్టిగా పట్టుపట్టున ఘడియలో విద్యలన్నయో నీకు కర్తలామలకంబు గావించదనయ్యా.
అదే మహాత్మా, ఆ పట్టుపట్టుట ఎప్పటికో కదా మహాత్మా.
అదిగో వింటివా, అతడే హరిశ్చంద్రుడు ఇటే వేటకై వచ్చున్నాడు. మనం ఇంకా పోదాం పద.
అలాగే.